అయిపోతుంది. చైర్స్ చాలా ఖాళీ ఉన్నాయి, దయచేసి కూర్చోండి, ఎవరు కూడా నిలబడకండి. ఒకవేళ చైర్స్ లేకపోతే చైర్స్ అరేంజ్ చేయండి. ఆమేన్. రైట్. ఈ మధ్యలో మరి మన మధ్యలో ఈ నూతన దంపతులు కావడానికి వచ్చి ఉంటున్నారు. కల్చర్ మరి
మైక్ ఆన్లోనే ఉంది, చెప్పండి.
సార్ రండి.
పేరు చెప్పండి.
ఎండి సార్ అలాగే కోవర్కర్స్ కూడా రావాలని కోరుతున్నాం. రాజు కంపెనీ వర్కర్స్ అందరూ, ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి త్వరగా రండి. మోహిత్ గారు త్వరగా రావాలని కోరుతున్నాం. MD sir.
అతిథులు మరి ఎండి మోహిత్ గారిని ఇన్వైట్ చేస్తూ ఉన్నాం, దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. వివాహాన్ని మొదలు పెడితే మరి మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది కానీ దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎండి గారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఉన్నాడా లేడా?
ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
వస్తేనేమో పర్వాలేదు, రాకుంటే స్టార్ట్ చేయండి. కలిసి వెళ్ళిపోతాడు కదా, మీ సీట్లో చేయాలి.
మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది.
పెళ్ళైనాక వస్తారండి. ఇప్పుడు కంటిన్యూ కానీ ఈయన మైక్ ఒకటే దాని అంటారు చేస్తారు చేస్తారు. ఆయనకేమో ఆమెని నాకు పర్సనల్ ఆమెని వాళ్ళ అక్క పేరు అంటారు. అంతనానే ఇంకా
ఉన్నది వెనక్కుంటారు, అయిపోతుంది 10 నిమిషాలు అయిపోతుంది. మీరు ఇద్దరు ఇక్కడికి రండి. ఇంకొక మైక్ ఇవ్వండి.
ఉంది.
ఇద్దరు. మాకు స్పందన, మాకు స్పందన, మీకు ఆమెని. ఓకే, మన మధ్యలో ఇద్దరు యవనస్తులుగా వచ్చినారు. మరి వివాహము చేసుకోవడానికి చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, సహకరించండి. సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రిని స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభా, ఇంతవరకు మరి యవనస్తుల గురించి భార్య భర్తలు కాబోతున్నారు కనుక వీరికి ఇచ్చిన హెచ్చరికలను బట్టి, దైవ వర్తమానాన్ని బట్టి నీకు.